This is Sridhar Gadari, senior journalist, managing editor, V Media News. సజీవ విగ్రహాల రూపశిల్పిగా భారతదేశంలో, తెలుగు రాష్ట్రాల్లో గొప్ప పేరు తెచ్చుకున్న రాజేష్ గారు సాయిబాబా విగ్రహాలు, సజీవ విగ్రహాలు తయారు చేసి అన్ని దేవాలయాలకు ఇవ్వడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
షిరిడి సాయిబాబా సజీవ విగ్రహం గొప్పగా చెప్పుకోవాలంటే అండి, చాలా అదృష్టంగా చెప్పుకోవాలంటే ఆ బాబాగారు దేశంలోనే మొట్టమొదటిసారిగా బాబాగారి సజీవ విగ్రహం, షిరిడి సాయిబాబా సజీవ విగ్రహం మేము చేయడం చాలా గర్వంగా గొప్పగా చెప్పుకుంటామండి. ఎందుకంటే ఇంతవరకు అంత సజీవంగా మన రాష్ట్రంలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, బయట ఏ రాష్ట్రాల్లో కూడా, మన భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా బాబాగారి సజీవ విగ్రహం ఇంతవరకు ఆయన వేసుకున్న ఒరిజినల్ బట్టల్లాగా కానీ, ఆయన చర్మం టైపు కానీ, ఆయన వాడిన వస్తువులు కానీ అంత సజీవంగా అందరు భక్తులు అంటుంటారండి, బాబాగారిని బ్రతుకున్నప్పుడు చూడలేదు కానీ బాబాగారిని మీరు చూపించారండి అని విగ్రహంతో మాట్లాడుతుంటారు, ఏడుస్తుంటారండి. వాళ్ళ కోరికలను మన్నలను బాబా విగ్రహంతో నిజంగా ఆ మనిషితో బాబాగారు బతుకుంటే ఎలా చెప్పుకుంటారో అలా చెప్పుకుంటుంటారు. అలా ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా ఎన్నో చోట్ల పెడితే వాళ్ళు అప్రిషియేట్ చేసి వాళ్ళ యొక్క అభిప్రాయాల్ని పుస్తక రూపంలో రాతపూర్వకంగా మాకు రాసి ఇచ్చిన సందర్భాలు అది భద్రంగా ఉన్నాయండి. అలా బాబాగారు మాకు ఇచ్చిన గొప్ప అవకాశం. ఇలాంటి సజీవ విగ్రహం దేశంలోనే మొట్టమొదటిసారిగా చేయడమే కాకుండా హైదరాబాద్ మహానగరంలో ఒక 30 పైన చోట్ల పెట్టాము. బాబా గుళ్ళల్లో, భక్తుల ఇళ్లల్లో, కార్పొరేట్ ఆఫీసులలో, అలా వివిధ చోట్లలో పెట్టడం జరిగిందండి. అలా దేశం మొత్తంలో ఇప్పటికీ ఒక 50 పైన పెట్టుంటాము. బయట దేశాల్లో కూడా కొన్ని చోట్ల పెట్టాము. అమెరికా, లండన్, ఆస్ట్రేలియా అట్లా బయట దేశాల్లో పెట్టడం కూడా జరిగింది. ఇవన్నీ ఒక ఎత్తండి. షిరిడీలోని మెయిన్ మందిరంలో షిరిడి సంస్థానం వాళ్ళు మాకు ఇచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే వాళ్ళు ఒక ధ్యాన మందిరం కట్టారు. ఆ ధ్యాన మందిరంలో వాళ్ళ విగ్రహం, మేము చేసిన విగ్రహం తీసుకోవడమే గొప్ప అవకాశం. పైగా అక్కడ వాళ్ళు ఒక 100 కోట్లు డొనేట్ చేసి ఏదైనా సేవా రూపంలో ఏదైనా అందిస్తే కూడా వాళ్ళ పేర్లు పెట్టని, డోనర్ పేరు పెట్టని సందర్భాల్లో మా యొక్క పేరుని, మా అమ్మ నాన్న పేరుని, నా పేరుని, మా మిస్సెస్ పేరుని ఆ ధ్యాన మందిరంలోని బాబా విగ్రహం దగ్గర పెట్టడం అనేది మా జీవితంలో మర్చిపోలేని గొప్ప అనుభూతిని, ఆనందాన్ని కలిగిస్తుందండి.